అంటే ఎప్పుడు నాకు కూర్చొని పెట్టి మాట్లాడడం దాని ప్రయోగాలు చెప్పడం అన్ని అన్ని ప్రయత్నాలు చేసా ఇప్పుడు ఎంత వయసు ఎంత వాడికి మీ అబ్బాయికి వెళ్ళి అయిందా ఇప్పుడు అప్పారేడిది కొంచెం కాంట్రవర్సీ నెస్ బ్రీఫ్ చేశాను ఈ అప్పారేడి వస్తే అడ్వాంటేజ్ డ్రాప్ అవుట్స్ ఎవరున్నారో మాకు అర్లీ మానిటర్ చేసుకుని అటెండెన్స్ బట్టి సిస్టమ్స్ మేము పెట్టుకోవచ్చు అది వస్తుంది అపార్ ఐడి వస్తే ప్రతి ఒక్క స్టూడెంట్ ని ట్రాక్ చేసి క్యారియర్ బిల్డింగ్ ఇప్పటి వర్క్ అవుట్ చేయొచ్చు ట్వంటీ ఇయర్స్ ప్లానింగ్ ఇప్పటి నుంచి నాట్ ఓన్లీ ట్రాకింగ్ వాట్ టైప్ ఆఫ్ కోర్సెస్ వాట్ టైప్ ఆఫ్ కెలిబర్ వాట్ టైప్ ఆఫ్ స్కిల్స్ దే ఆర్ హ్యావింగ్ ఐక్యూ అవన్నీ కూడా తీసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది దెన్ దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తాం వ్యవసాయంలో లేపెట్టు కల్చర్ ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ అందరం ఏంటి మా వ్యవసాయం ఏ పనులు చేయాలని సన్యాచురల్గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అచ్చా ఎందుకు నీకు ఆలోచన వచ్చింది ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్ తో పండిస్తున్నారు కదా సార్ దాని వల్ల మనుషులకి హామ్ అవుతుంది అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్ తీసుకోమని చెప్తారు కదా ఫుడ్ బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు అందుకే బెస్ట్ గా ఫార్మింగ్ చేసి నేచురల్ గా ప్రజలందరికీ అందించాలని రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నేచురల్ ఫార్మింగ్ అని జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ ఎన్నవా ఏంటి ఆ సబ్జెక్ట్ లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్ని కూడా నేచులుగా పండించి ఆ పంట తీస్తున్నారు అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయరు క్రిమి సంహారక మందులు ఉండవు ఏమి ఉండవు అదే మరి ఇప్పుడు డ్రోన్స్ ఈ మధ్య కాలంలో డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్ తో కొడతారు టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా సపోర్ట్ ఎక్కడ కావాలి గోల్స్ అండ్ షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ గోల్స్

ఇదంతా వన్ టైం ఫిలప్ సార్ ఈ టర్మ్ వన్ ఇప్పటికైంది టర్మ్ టూ సార్ ఇప్పుడు స్టార్టింగ్ సో టర్మ్ టు మళ్ళీ ఫిల్ చేస్తారు సార్ సో మళ్ళీ టర్మ్ వన్ టర్మ్ టర్మ్ సార్ మార్క్స్ వచ్చేసి దేని దాని సో మార్క్స్ వచ్చేసి ఫార్మేటివ్ అసెస్మెంట్ వన్ అసెస్మెంట్ టు సబ్మిట్ అసెస్మెంట్ రీడింగ్ స్కిల్స్ రైటింగ్ స్కిల్స్ ప్రాజెక్ట్ వర్క్ ఎక్సెంట్ ఇక్కడ కాడ మీరు ఫార్మేటో అసెస్మెంట్ అంటే

थे <laughs> काल ఇది ఫస్ట్ ఫార్మేటు ఎప్పటి చేస్తున్నారు కంప్లీషన్ సెకండ్ ఫార్మేటు వన్ సబ్ేట్ వన్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు డిసెంబర్ ఎండ్ కంప్లీట్ అవుతుంది దెన్ ఇట్ విల్ గో గ్రేడింగ్ దట్ ఈస్ ద కామన్ ఎగ్జామ్ ఫిబ్రవరి సెకండ్ వీక్ అంటే యూఆర్ డూయింగ్ నియర్లీ వన్ ఎయి సిక్స్ అసెస్మెంట్ చేస్తున్నారు త్రీ ఫోర్ యాన్యుల్ ఎగ్జామ్

అవన్నీ కూడా మీరు నాకు అవన్నీ చేసిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ డిజేబిలిటీస్ కానీ హెల్త్ కార్డ్ ఇస్ దేర్ ఇది ఉంది ఇవి కూడా పెట్టి లెర్నింగ్ డిజబిలిటీస్ ఉంటే వాట్ ఆర్ ఆల్ ది న్యూ టెక్నాలజీస్ అవైలబుల్ విల్ హైయర్ అవి కూడా వర్క్ అప్పుడు అప్పుడేంటంటే న్యూ టెక్నాలజీ తీసుకొచ్చి అలాంటి స్టూడెంట్స్ పైన స్పెషల్ అక్క ఇది ప్రపంచంలో ఎవ్రీథింగ్ ద సొల్యూషన్ యూ బ్రింగ్ దట్ సొల్యూషన్ ఇట్ తర్వాత రెండోది మార్క్స్ వచ్చిన తర్వాత వన్స్ ఇవన్నీ అప్డేట్ చేయనాక కన్సన్ టీచర్ విల్ అప్డేట్ బై ఫోటో ఇట్ విల్ ఓట్ కంప్యూటర్ దిస్ మార్క్స్ పేరెంట్స్ అందరినీ మీరు పెట్టి పేరెంట్స్ కి ఈ మార్క్లన్నీ కమ్యూనికేట్ చేయండి మంత్లీ ప్రోగ్రెస్ కూడా కమ్యూనికేట్ చేయండి వాళ్ళు డిజిటల్ క్యాప్చర్ చేస్తున్నాం తల్లిదండ్రులకి రెగ్యులర్ ఫీడ్ బ్యాక్ అవసరమైతే వీక్లీ అటెండెన్ బిల్డ్ చేస్తాం అందరికీ స్మార్ట్ ఫోన్ ఉంది సార్ యాప్ ఇచ్చేస్తాం పిల్లల అటెండెన్స్ కానీ వాళ్ళ ప్రోగ్రెస్ కూడా యాప్ ద్వారా వాళ్ళకి తెలియజేసే విధంగా చేయండి ఒక్కొక్కసారి వాళ్ళు మిస్ అవుతారంటే కూడా మెసేజ్ కూడా మెసేజ్ రెండు చేయండి పుష్ మెసేజ్ లో యాప్ లో ప్రాబ్లం ఉంది డౌన్లోడ్ చేసుకోకపోతే పోదు నేను ఏమంటానంటే యూ డూ వాట్సాప్ మెసేజ్ వాట్సాప్ మెసేజ్ వెళ్ళిపోతుంది చూసుకుంటాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాట్సాప్ ద్వారా గానీ లేకుంటే యాప్ గానీ డౌన్లోడ్ చేసుకుంటే చూసుకుంటాడు చూసుకుంటున్నావు కదా కదా సరిగా పాప విషయాలన్నీ మేము ఎప్పటికప్పుడు పెడతాను కొన్ని స్కూల్ నుంచి నీకు కూడా ఒక ఐడియా ఉంటుంది పాప బాగా అవుతుంది ఇంటర్ పరీక్షలు వచ్చాయి ఆ రిపోర్ట్ వస్తుంది అప్పుడు కూర్చొని పెట్టి మాట్లాడచ్చు పిల్లలతో అది బాగానే ఉంటుందా మీటింగ్ అనేది చాలా బాగా

వాట్సప్లర్ గా దానికి ఒక సీక్వెన్సీ పెద్ద సెంట్రల్ కంప్యూటర్కి వెళ్తుంది అక్కడ నుంచి వెళ్ళిపోతుంది దెన్ వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని అవి కూడా అప్డేట్ చేయండి ఇప్పుడు ఇలాంటి మీటింగు రెండు సార్లు పెడదాం అనుకో రెండు సార్లు మూడు సార్లు పెట్టరా మూడు సార్లు పెట్టరావాలి పిల్లల మీద పిల్లల మీద పెట్టుబడి కదా పిల్లల మీద పెట్టుబడి యూ మేక్ ఇట్ మ్యాండేటరీ ఫర్ ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కూడా మ్యాండేటరీ అందరికీ చిల్డ్రన్ ఈజ్ అవర్ చిల్డ్రన్ ఓకే గుడ్ ఇక్కడ ఇక్కడ నాకు వచ్చిన తర్వాత క్లాస్ నుంచి కంప్యూటర్ అవేర్నెస్ కూడా కంపల్సరీగా కంప్యూటర్ క్లాసెస్ ల్యాబ్స్ ప్రాజెక్ట్ చేసేసి ఫ్రమ్ ఫస్ట్ గ్రేడ్ ఆల్సో పర్సనలైజ్ అడాప్టెడ్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తే గ్రేడింగ్ అనేది యాక్చువల్లీ ఫోర్త్ ఫిఫ్త్ గ్రేడ్ స్టార్ట్ చేసేసి ఇది మన ప్రోగ్రామింగ్ కూడా స్టార్ట్ చేసి కస్టమైజ్ కంటెంట్ క్రియేట్ చేయాలని లక్ష్యం వర్కింగ్ అటువంటి అది చేసేసి మీకు ప్రెసెంట్ చేస్తాను అది ప్రెసెంట్ చేయండి నాకేనా నేనేమంటానంటే స్కిల్ అప్గ్రేడేషన్ యాటిట్యూడ్ బే చేసుకొని ఫస్ట్ నుంచి వాళ్ళల్లో ఏ లెవెల్ ఆలోచన ఉంది అమ్మాయి అగ్రికల్చర్ ఉంది నేచురల్ ఫార్మింగ్ అనేది యూ హ్యాడ్ టు ఫోకస్ ఆన్ ఆ కంటెంట్ ఆ సబ్జెక్టు ఆ స్కిల్స్ ఆ నాలెడ్జ్ ఇక్కడ నుంచి ఇంట్రెస్ట్ విల్ బికమ్ హర్స్ ఫ్యూచర్ ఒకవేళ అడాప్ట్ చేసుకుంటే మళ్ళీ మార్చుకుంటుంది ఆలోచనలు అది అన్నీ కానీ ఒక ఐడియా ఒక ఐడియాకి వచ్చినప్పుడు దాన్ని మనం లాజికల్ గా తీసేస్తాము ఓకే గుడ్ మంచిదయా చాలా సంతోషం జస్ట్ మన వైద్యశాఖ వాళ్ళు హెల్త్ కార్డ్ చేస్తున్నారు సర్ దేవ ప్యారల్లి స్టార్టింగ్ టెస్ట్స్ అని కూడా నిర్వహిస్తాము ఫీడ్బ్యాక్ ఇస్తాము ఇక్కడ ఈ టెస్ట్లు అయిన తర్వాత మీరు నాకు డిజిటల్ ఇది అపార్ లో ఎట్లయితే ఎడ్యుకేషన్ యాడ్ చేస్తున్నారో ఆయుష్మాన్ భారత్ గానీ పర్సనల్ రికార్డు గాని ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ పోయేటప్పుడు వస్తుంది వీళ్ళు టెస్ట్ చేసిన తర్వాత ఆయుష్మాన్ భారత్ పెట్టి మీరు లాస్ట్ టైం టాటా సన్స్ చైర్మన్ కర్ణాటక నాకు అది అయినాక మీరు ఇది కూడా వర్కౌట్ చేస్తే ప్రివెంటివ్ హెల్త్ కెట్టబోవాలి చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి ఇప్పుడు చెప్తా ఉంది ఆలోచన ఏంటి ఎక్కడ హాస్పిటల్ పోయినా ఫుడ్ అంటారు కదా సార్ షీజ్ ఆవిడ అమ్మాయి ఆలోచన ఫుడ్ యాజ్ ఎ మెడిసిన్ కిచెన్ యాజ్ ఎ ఫార్మసీ మన మంచి ఫుడ్ తింటే బాగుంటుంది ఆరోగ్యం మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది ఇంగ్రీడియంట్స్ వాడే ఇంగ్రీడియంట్స్ నేచురల్గా ఎరువు లేకపోతే బాగుంటుంది కదా అని ఆలోచనకి వెళ్ళి కానీ ఇప్పుడు ఏ ఫుడ్ ఎంత తినాలి